ఈరోజు నా ఆలోచన చేయాల్సిన విషయం ఇదే. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. మంచి పదార్థముల విందును ప్రభు సిద్ధపరిచి ఉన్నారు. అందువల్ల దావీదు మహారాజు అంటాడు 23వ సంకీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని చెప్తూ ఆయన చాలా అద్భుతమైన ఆశ్చర్యమైన ఆ యొక్క ప్రభు యొక్క ఆయన వడ్డించుచూ ఉన్న ఆశీర్వాదకరమైన ఆహారము గూర్చి దావీదు మహారాజు ఎంతో బాగా వర్ణించుచూ ఉన్నాడు. నా శత్రువుల ఎడల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. శత్రువుల ఎదుట భోజనము సంతోషంగా ఎవరైనా భోంచేస్తారా? దాక్కుంటారు కదా. కానీ ప్రభు ఆయన ఈ భోజనము సిద్ధపరిచినప్పుడు ఎవరు కూడా మనల్ని హాని చేయరు. నూనెతో నా తలంటి ఉన్నావు. ప్రభు భోజనమునకు ఏం చేస్తున్నాడు? విందును సిద్ధపరిచి ఉన్నారు. ఆ భోజనము రిజెక్ట్ చేయడానికి మన మనసు ఎలా ఒప్పుతుంది? ఆలోచన చేద్దాం. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు నీ కొరకు, Wherefore do you spend money for that which is not bread, and your labor for that which satisfieth not? Hearken diligently unto me, and eat ye that which is good, and let your soul delight itself in fatness. <laughs> మంచి పదార్థము ప్రభు అనుగ్రహించే ఆశీర్వాదము మంచివి, మంచి పదార్థము, శ్రేష్టమైనవి, న్యూట్రిషియస్. అవి మన ప్రాణమునకు సారమును ఇచ్చేది. దాని అందు సంతృప్తి ఉంది. ఈ రోజున దేవుని యొక్క ఆశీర్వాదమును నువ్వు పొందుకొనుటకు గాను ఆ ప్రభు యొక్క సన్నిధికి రావాలి. అప్పుడు ఆయన నిన్ను మంచి ఆహారముతో తృప్తిపరుస్తాడు. అందువల్ల చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల బ్రతుకుదురు. అనగా మన ఆత్మ పాపముల చేత.